Welcome to Mass TV news. Sankashtahara Chaturthi బహుళ చవితి సందర్భంగా శ్రీ సంపత్ విజయ గణపతి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించామని ఆలయ పూజారి శ్రీనివాస జోగయ్య శాస్త్రి, వెంకటేశ్వర శర్మ, ఆలయ ఈవో కేవీవి రమణ పేర్కొన్నారు. శనివారం ఆలయంలోని స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సంకష్టహరి చతుర్థి బహుళ చవితిని పురస్కరించుకొని పూజలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. ప్రతి బుధవారం అన్నదానం నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. అదేవిధంగా మజ్జిగ చలివేంద్రంలో 10 లీటర్ల మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ మాధవి, అనిల్ కుమార్, భానుప్రియ, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సీతా వెంకటేశ్వర శర్మ. సంపత్ విజయగణపతి స్వామి వారి ఆలయ అర్చక పురోహిత సంఘానికి నేను ఇక్కడ చేస్తూ ఉంటానండి. ఇక్కడ స్వామివారి ప్రతీ నెల కూడా సంకటహర చతుర్థి అనేది పున్నమి వెళ్ళిన తర్వాత బహుళ చవితి వస్తుంది. ఆ బహుళ చవితిలో సంకటహర చతుర్థి అని పేరు. ఆ సంకటహర చతుర్థి పూజ చేసిన వారికి స్వామివారికి కోరికలు తీర్చేవారి గణపతి మహాగణపతి. అందులో సంపత్ విజయ గణపతి స్వామి ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా చేసే గణపతి, ఏ ఆటంకాలు లేకుండా సంతానం అయితే సంతానం, వివాహం అయితే వివాహం, ఎలా కావాలంటే అలా ఉద్యోగంలో కూడా ప్రమోషన్ కావాలంటే ఈ స్వామివారికి సంకటహర చతుర్థి నాడు పూజ చేసుకుంటే సకల కోరికలు తీరుతాయని ఇది ప్రసిద్ధి. కాబట్టి ఉదయం 6 గంటల పంచామృతాలతో అభిషేకం, అలాగే స్వామివారి పుష్పాలంకరణ, అలాగే బుధవారం బుధవారం స్వామివారికి విశేషంగా అన్నదానం ఇది జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు సంకష్ట చతుర్దశి ప్రతి నెల వస్తుంది. పున్నమి వెళ్ళిన తర్వాత ఒక పవిత్రమైన ఈ రోజున స్వామివారికి ఉదయాన్నే 6 గంటల పంచామృత అభిషేకం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉదయాన్నే లేచి వస్తారు. స్వామివారి యొక్క మహిమ చాలా గొప్పమైందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సంకష్ట చతుర్థి నాడు ప్రతి నెల చేయడం చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళు అనుకున్న పనులు నెరవేరుతున్నాయి. వాళ్ళు కూడా సుఖ దుఃఖాలతోటి ఆయురారోగ్యాలతో ఉంటున్నారు. ఈ సంపత్ విజయ గణపతి వారి అనుగ్రహం మన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఇంత గొప్పగా జరగడం ఇది ఒక ప్రత్యేకత చెప్పవచ్చు. జై. ఉదయాన్నే 6 గంటలకి స్వామివారి పేరున అందరికీ అభిషేకాలు జరగడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి అభిషేకం చేసి 8 గంటల దాకా తర్వాత నిత్య పూజ జరుగుతుంది. కావున యావన మంది యొక్క సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై సంపత్ విజయ గణపతి.